Nagalakshmini. ఇవాళ చింతచిగురు పచ్చడి, తర్వాత మునగాకు పండు మిరపకాయ పచ్చడి, ఈ రెండిటితో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం చింతచిగురు పచ్చడి, తర్వాత మునగాకు పండు మిరపకాయలు పచ్చడి రెండు చేస్తున్నాం. ఇప్పుడు చింతచిగురు పచ్చడికి మిరపకాయలు వేయించాను, తిరగమాత వేయించాను. తర్వాత ములక్కాడ పచ్చడి చూద్దాం. చూడండి, ముందుగా చింతచిగురు పచ్చడి చేస్తున్నాను. ఇందాక మిరపకాయలు వేయించా కదా, దాంట్లో ఆ నూనెలోనే చింతచిగురు వేసేసి బాగా మెత్తగా అయిపోతుంది. అది నూరుకోవాలి, అన్నీ కలిపి నూరాలి. ఎంత బాగుంటుందోనండి చింతచిగురు పచ్చడి. చింతచిగురు వచ్చే టైంలోనే మనం చేసుకోవాలి, ఎప్పుడు రాదు చింతచిగురు. వచ్చినప్పుడు మాత్రం మనం చేసుకోవాలి. చింతచిగురు చింతచిగురు అంటే ఉట్టప్పుడు రాదు, అది సీజన్లో మాత్రమే వస్తుంది. చింతచిగురు పచ్చడి నూరేసాము, అయిపోయింది. ఇదిగోండి మునగాకు పచ్చడి. ఇప్పుడు మునగాకు పండుమిరపకాయ పచ్చడి. ఇదిగో మునగాకు నూనెలో వేసేస్తున్నాను. నూనెలో వేస్తే అది కూడా మెత్తగా అయిపోతుంది, గోంగూరలాగా అయిపోతుంది. చింతకాయమో పుల్ల పుల్లగా ఉంటుంది, ఇది కూడా మరి పండుమిరపకాయలు వేస్తాం కదా, ఇది కూడా బాగుంటుంది. అసలు మునగాకు పచ్చడి ఏంట్రా బాబు అనుకున్నాను నేను. మునగాకు పచ్చడి ఎంత బాగుంటుందో అసలు చెప్పలేం. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. చివరి వరకు వీడియో చూస్తేనే కదండి మనం మునగాకు పచ్చడి చేసుకోవాలి, చింతచిగురు పచ్చడి చేసుకోవాలి అని తెలిసేది.
ఏ వీడియో అయినా సరే చివరి వరకు చూడండి. ఎవరి వీడియో అయినా ఏ వీడియో అయినా చివరి వరకు చూడండి. పండు మిరపకాయ, ములగాకు వేయించేసాను. ఇదిగోండి ములగాకు వేయించేసి మెత్తగా వేగిపోతుంది గోంగూరలాగా. అది అయిపోయాక కొంచెం ఈ పండు మిరపకాయ వేసుకుని నూరుకుందాం. ఉప్పులు అన్నిట్లో ఉంటాయి కాబట్టి కొద్దిగా వేద్దాం ఉప్పు. ఇక దీనికి మిరపకాయలు అవి వేయించక్కర్లేదు, ఎందుకంటే పండు మిరపకాయే కదా. పండు మిరపకాయ కాబట్టి అది వేసేస్తే సరిపోతుంది. ఆ కారానికి దీనికి సరిపోతుంది. ఇవాళ రెండు పచ్చళ్ళతో మీ ముందుకు వచ్చాను. ఒకటి చింతకాయ చింత చిగురు పచ్చడి, ఇదేమో ములగాకు పండు మిరపకాయ పచ్చడి. రైట్ అండి, బాయ్.